పాతపట్నంలో స్థానిక బిహెచ్పి కళ్యాణ మండపంలో సాయి దుర్గా పెట్రోల్ అండ్ డీజిల్ మెకానిక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ను A1 garage రవాణా ఆధ్వర్యంలో స్థాపించబడింది. అతని బాధ్యతలను ఎస్పీ సత్యనారాయణకు అప్పగించడంతో నూతన కార్యవర్గం ఏర్పడింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మెకానిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటిపల్లి మోహన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని కొత్తగా ఏర్పాటైన సంఘం సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సంఘంలో అధ్యక్షునిగా ఎస్పీ సత్యనారాయణ, ఉపాధ్యక్షునిగా పొట్నూరు రాము, ప్రధాన కార్యదర్శిగా దాసరి సోమేష్, కోశాధికారిగా ముక్కాల ఢిల్లీ, గౌరవ అధ్యక్షునిగా ముత్యాల రమణతో పాటు నూతన కార్యవర్గం సభ్యులచే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు అప్పగించిన బాధ్యతలు శిరసా వహించి బాధ్యతాయుతంగా విధులు నిర్వహిస్తామని, యూనియన్ బలోపేతానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ ఇంజిన్ ఆయిల్ డిస్ట్రిబ్యూటర్లు, స్థానిక ఆటోమొబైల్ స్పేర్స్ యాజమానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఎల్ఎన్పేట, హీరా మండలం, కొత్తూరు, చాపర, మెలియాపుట్టి, పాతపట్నం నుండి వివిధ మండలాల నుండి యూనియన్ అధ్యక్షులు, మెకానిక్స్ మాత్రమే కాకుండా పక్క రాష్ట్రం ఒడిశా నుండి 200 మందికి పైగా మెకానిక్లు పాల్గొన్నారు. అనంతరం సీనియర్ మెకానిక్స్ కు సన్మానం చేసి సత్కరించారు.
ఆ కార్యక్రమం అంతా ఒక విజయవాడ మెకానికల్ తరపునే మనకు నెరవేరుతుందని మనస్ఫూర్తిగా నేను నమ్మి మీ అందరికీ చెప్తాను. ధన్యవాదాలు. ఆ కార్యక్రమం అంతా ఒక విజయవాడ మెకానికల్ తరపునే మనకు నెరవేరుతుందని మనస్ఫూర్తిగా నేను నమ్మి మీ అందరికీ చెప్తాను. ధన్యవాదాలు. విజయవాడలో వరదలు వస్తే ఎన్ని టూ వీల్ ట్రబుల్స్ వచ్చినవి, మునిగిపోయినవి అన్నీ విజయవాడ మొత్తం మెకానికల్ ఫ్రీ సర్వీస్ చేశారు. ఎంత గొప్ప మనసు! ఆ ఫ్రీ సర్వీస్ చేయడము రాష్ట్రం మొత్తం రాజకీయ నాయకుల దృష్టిలో టూ వీల్ మెకానికలు ఉన్నారు. కాబట్టి మన మెకానికల్ కూడాను రాష్ట్ర తరపున విజయవాడ మెకానికల్ చేసిన మంచి పనికి మన రాష్ట్ర స్థాయిలో మన మెకానికల్కి అందరికీ టూల్ కిట్లు కానీ, లోన్లు కానీ, అలాగే ఇన్సూరెన్స్.
పత్రం తెచ్చుకోలేకపోయాం. కాబట్టి ఈ రోజున పాతపట్నం మీద నాకు ఆ నమ్మకం ఉంది. మరి ఇప్పుడు ఏంటంటే పక్కనే మన కొత్తూరు వారు వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళు కూడా మనం ఈ సందర్భంగా నెక్స్ట్ స్టేజ్ వాళ్ళకి రావాలి అని చెప్పేసి కూడా నేను మరి ఒకసారి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మరి ఈ పరిస్థితిలో ఇంకా చెప్పవలసినవి మాట్లాడవలసినవి చాలా ఉన్నప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరికొకసారి చెప్దాం. అలాగే ఈ ఊర్లో నాగయ్య గురువు గారు, అప్పుడు మేము చిన్న చిన్న వాళ్ళం, మేము పనిచేస్తున్నాం, పని నేర్చుకుంటున్నాం. అలాంటి టైంలో నాగయ్య గురువు గారు తమ్ముడు చిరంజీవి గారు, చిరంజీవి రెడ్డి గారు, ఆయన అంటే ఆ రోజుల్లో అదొక మెరుపు తీగ. ఆయన దగ్గర కూడా నేను పనిచేశాను. ఆ తర్వాత ఇక్కడ బోరగాంలో ఉండేవారు, పర్లాకిమిడి వచ్చేసారు. ఇదంతా ఆయనంతా ఒక పెద్ద చరిత్ర. మరి వాళ్ళ అబ్బాయి, ఆయన పేరు నాకు తెలియదు కానీ వారు ఇక్కడ రావడం, గురుగారు గురుగారు నాగే గురుగారు వాళ్ళ అబ్బాయి వారు ఇక్కడ రావడం ఈ రోజు నేను చూడడం నాకు నిజంగా అలాంటి రోజులు అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమం నాకు ఆనాటి నుండి తెలుసు కాబట్టి ఈనాటికి ఇంతమంది జనం మీరందరూ కూడా ఒకటిగా ఉండి మీ యొక్క సంఘ సభ్యులకి మీరందరూ కూడా సహకరించి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి పాతపట్నంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ యూనియన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి కూడా మీ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగనే కొత్తగా ఎవరైనా షెడ్లు పెట్టుకొని ఈ పాతపట్నంలో ఉంటే అది కూడా ఈ రోజు ఇక్కడ పరిచయ కార్యక్రమాలు కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ప్రమాణ స్వీకారం కూడా స్టార్ట్ అవుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాతపట్నం యూనియన్ వారికి నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. మరి ఈ యొక్క మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన నర్సన్నపేట మాజీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, అంతేకాదు చాలా సామెతలు చెప్తారు, మీ అందరికీ నవ్విస్తారు, ఆయన మాట్లాడతారు. గౌరవప్రదమైంది అన్నట్టు అనమాట. కాబట్టి ఏంటంటే ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం ఈ కొత్త బ్యాచ్కి అప్పచెప్తాం కాబట్టి మనందరి సమక్షంలో వాళ్ళు ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ సంఘాన్ని వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్ళి రాష్ట్ర స్థాయిలో ఎన్ని యూనియన్లు అయితే ఉన్నాయో అన్ని యూనియన్లో కూడా మన శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రశంసా పత్రాన్ని తీసుకున్నటువంటి ఒక నర్సన్నపేట యూనియన్ మాది మాత్రం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాము. రాష్ట్ర లెవెల్లో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో మన శ్రీకాకుళం నుంచి మన వాళ్ళని అందరినీ తీసుకొని వెళ్ళి ఆ వచ్చే దాంట్లో మీరు కూడా రండి అని చెప్పేసి వాళ్ళు పిలిస్తే ఈ నర్సన్నపేట నుంచి వాళ్ళు కూడా ఆ మీటింగ్ అక్కడికి వచ్చి అక్కడ ప్రశంసా పత్రం అంటే రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1గా నడుపుతున్నటువంటి శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట యూనియన్కి ప్రశంసా పత్రం రాష్ట్ర స్థాయిలో మన మెకానిక్ యూనియన్ తరఫున అందుకున్నటువంటి మహా ఉన్నతమైనటువంటి వ్యక్తులను కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. మరి ఇదే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడిచి ఇంత హెడ్ క్వార్టర్లో.